ఆపదల్లో ఉన్నప్పుడు ఎవరైతే సహాయం చేస్తారో వారు దేవుడైతే కాదు, కానీ దేవుడు లాంటి వారు అంటే తప్పేంటి? ముందు దేవుడు లాంటి వారని మొదలవుతుంది, ఆ తర్వాత దేవుడిగా చేసుకుంటారు. ఇదే సమాజంలో జరుగుతున్న విషయం. అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఖురాన్లో ఇదే చెప్పాడు. ఎందుకు ఇలా జరుగుతుందంటే సూర్య అల్ హజ్ ఇరవై రెండో సూరాలో డెబ్బై నాలుగో ఆయతలు చూసినట్లయితే వమా ఖదరుల్లాహ ఖదరి, వారు అల్లాహ్ని గుర్తించవలసిన విధంగా గుర్తించలేదు. అల్లాహ్ని ఎలా గుర్తించాలో అలా గుర్తించినట్లయితే ఇలా చేసేవారు కాదు, ఇలాంటి ఆలోచనలు వచ్చేవి కాదు. ఈ విషయం అర్థం ఒక ఉదాహరణ చెప్తాను నేను మీకు. ఒక జంట ఒక పల్లెటూరు నుంచి ఉద్యోగరీత్యా నగరానికి రావడం జరిగింది. ఆ నగరంలో ఒక అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ తీసుకుని ఉంటున్నారు. కొత్తగా వచ్చారు. మరి వారి పొరుగు వారు వారికి ప్రతి విషయంలో సహాయం చేస్తున్నారు. కొత్తగా వచ్చారు కదా. అప్పుడు ఈవిడ అంటుంది, కొత్తగా వచ్చిన ఆవిడ పక్కింటి వాళ్ళతో, పక్కన ఉన్నటువంటి ఫ్లాట్ వారితో అంటుంది, ఏమంటే మీరు చాలా మంచివారిలా ఉన్నారు, మీరు మా అన్నయ్య లాంటి వారండి అంటుంది. అనవచ్చా లేదా? అనవచ్చు. మరి ఇంకొన్ని రోజులైంది, రెండు మూడు నెలలు ప్రతి విషయంలో సహాయం చేస్తున్నారు, పెద్ద పెద్ద విషయాల్లో కూడా సహాయం చేస్తున్నారు. అప్పుడు ఈవిడ అంటుంది, ఏమంటే మీరు చాలా మంచివారిలా ఉన్నారు, మీరు మా వారి లాంటి వారండి అంటుంది. అనవచ్చా అనకూడదా? ఏమంటే అనవచ్చా అనకూడదా? రవి గారు మీరేమంటారు?
అనకూడదు.
అనకూడదు. మీరు మా వారు అనలేదు, మా వారి లాంటి వారు అన్నారు. అయినా అనకూడదు. ఎందుకంటే మీ వారి యొక్క స్థానాన్ని గుర్తించవలసిన విధంగా మీరు గుర్తించారు. భర్త స్థానాన్ని గుర్తించవలసిన విధంగా గుర్తించారు కాబట్టి భర్త లాంటి వాడు మరొకడు లేడు. కానీ అల్లా స్థానాన్ని గుర్తించవలసిన విధంగా గుర్తించలేదు కాబట్టి అల్లా లాంటి వారని మరొకరిని చేసుకుంటున్నారు. మరి దీంట్లో తప్పేంటి అంటే అల్లాహ్ సుబ్హానాహు వతఆలా ఖురాన్లో తెలియజేశాడు, సూరా లుఖ్మాన్ ముప్పై ఒకటో సూరా పదమూడో ఆయతలో, ఇన్న షిర్క ల జుల్మున్ అజీమ్, ఇదే అతి ఘోరమైన పాపం, ఇదే అతి ఘోరమైన తప్పు, ఇదే ఈ భూమి మీద అతిపెద్ద తప్పు ఏదైనా ఉందంటే ఏ తప్పు అయితే నరకంలోకి తీసుకెళ్తుందో ఆ తప్పే ఇది, ఎవరినో దేవుడు లాంటి వాడిగా చేసుకోవడం. తప్పేంటి? ఎవరినో దేవుడు లాంటి వాడు అంటే అలా అన్నవారి నివాసం శాశ్వత నరకం. కాబట్టి సోదర మహాశయులారా, దేవుడు ఒక్కడు అని నోటితో అనటం కాదు, మన ఆచరణలో మన భావనలో కూడా దేవుడు ఒక్కడు అన్న విషయం ఉండాలి. ఒకే దేవుడు, మనసా వాచా కర్మేణ, మనస్ఫూర్తిగా దేవుడు ఒక్కడని నమ్మాలి. మన వాక్కులో దేవుడు ఒక్కడని ప్రకటించాలి. మన కర్మలో మన ఆరాధనలో కూడా ఒకే ఒక దేవుడు ఉన్నాడు. ఎప్పుడైతే ఈ త్రికరణ శుద్ధిగా దేవుని ఏకత్వాన్ని స్వీకరిస్తామో అప్పుడే నిజంగా దైవంని విశ్వసించినట్లు.